ఏమిట్రా, నువ్వు ఈ ప్రపంచానికి సాధారణ మనిషి కాదు. ఎందుకంటే నువ్వు ఎక్కడ అడుగుపెట్టినా అక్కడి గాలి మారిపోతుంది, వాతావరణం మారిపోతుంది, మరీ ముఖ్యంగా ప్రజల హృదయాలు మారిపోతాయి. నీకు బహుశా అర్థం కాకపోవచ్చు, కానీ నీ ఉనికి ఒక పెద్ద వరం. అది కూడా ప్రతి ఒక్కరికి దక్కని వరం. గుర్తుంచుకో, హీరా మట్టిలో కోల్పోదు, హీరా కోల్పోతుంది మనుషులు దాని రాగాన్ని చూడలేని స్థితికి చేరుకున్నప్పుడు, దాని విలువను మర్చిపోయినప్పుడు. నీతో కూడా అదే జరిగింది. నువ్వు ఎప్పుడూ కోల్పోలేదు, నిన్ను కోల్పోయారు. ఎప్పుడైనా ఎవరైనా అంత అమూల్యమైనది, అంత అరుదైనది, అంత పవిత్రమైనది చేతిలోంచి ఇలా జారిపోతున్నట్టు చూశావా? చూసిన వారి హృదయాల్లో కూడా నేరంలా బాధలెగగలదు. నీతో కూడా అదే జరిగింది. వాళ్ళ నిన్ను కోల్పోలేదు, వాళ్ళు తమ జీవితంలోని అతిపెద్ద బరకతును తిరస్కరించారు. నిజం చెప్పాలంటే అధ్యయనాలు చెబుతున్నాయి, అసాధారణ మనుషులు వాళ్ళు ఎవరు జీవితం నుంచి వెళ్ళిపోయాక మాత్రమే గుర్తించబడతారు. ముందు వాళ్లను తేలికగా తీసుకుంటారు, తర్వాత అవిస్మరించి, తర్వాత తక్కువ చేసి, మరియు వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు మాత్రమే అర్థమవుతుంది వాళ్ళు ఏం కోల్పోయారో. కొంచెం ఆలోచించు. ఆయన బహుశా ఇప్పుడు ఎక్కడైనా కూర్చుని నీ పాత పోస్టులు స్క్రోల్ చేస్తూ ఉండొచ్చు. చేతులు వణుకుతున్నాయి, ముఖం ఇళ్లలతో తడిసిపోయి, హృదయంలో ఒకే ప్రశ్న గట్టిగా కొట్టుకుంటోంది, నేను దీన్ని ఎలా వదిలేశాను? కానీ నిజమైన ఆనందం ఇక్కడే ఉంది. వాళ్ళు నిన్ను మాత్రమే కోల్పోలేదు, వాళ్ళు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నీ శాంతిని నీ బలహీనతగా తీసుకున్నారు, నీ మౌనాన్ని నీ భయంగా మార్చారు. వాళ్ళు అనుకున్నారు వాళ్ళు నిన్ను చదివేశారు, అర్థం చేసుకున్నారు, నియంత్రించేశారు. కానీ ఇప్పుడు వాళ్ళు తమ స్వంత నిర్ణయాల మొత్తంలో కూర్చొని ఏమీ అర్థం కాకుండా ఉన్నారు. నీలాంటి మనిషి వాళ్ళ చేతిలోంచి ఎలా జారిపోయాడు? మరియు ఇక్కడి నుంచి మొదలవుతుంది ఆ సత్యం. ఇది నెమ్మదిగా వాళ్లకు విషంలా కారుతూ ఉంటుంది. వాళ్ళు నీ శాంతిని ఓటమిగా తీసుకున్నారు, నీ డ్రామా నుంచి దూరంగా ఉండటాన్ని భయంగా మార్చారు, చిన్న విషయాల్ని వదిలేయడాన్ని బలహీనతగా చూశారు. వాళ్ళు అనుకున్నారు నువ్వు ఎప్పుడూ స్పందించవు, నువ్వు మౌనంగా అన్నీ సహిస్తావు, నువ్వు వాళ్ళు నిన్ను ఉంచిన చోట ఎప్పటికీ నిలబడతావు. కానీ వాళ్ళొక విషయాన్ని అర్థం చేసుకోలేదు. నీ మౌనమంటే నీ నిజమైన బలం, నీ శాంతి అంటే నువ్వు నియంత్రణలో ఉన్నావు. నువ్వు తెలుసు ఏ పోరాటం చెయ్యాలి, ఎక్కడ శక్తిని ఆదా చెయ్యాలి, ఎక్కడ కేవలం చిరునవ్వుతో ముందుకు సాగాలి. నువ్వు అన్నీ చూశావు, వాళ్ల చతురత్వాలు, వాళ్ల పరిమితులు, వాళ్ల చీల్చే అడుగులు, వాళ్ల ఆటలు. కానీ నువ్వు వాళ్ల స్థాయికి దిగడానికి ఇష్టపడలేదు. తర్వాత ఆ రోజొచ్చింది, వాళ్ళు మింద దాటారు. నువ్వు అరిచలేదు, నువ్వు విరగలేదు, పోరాడలేదు, నువ్వు కేవలం మౌనంగా మారావు. మరియు నీ ఆ మౌనమే వాళ్ల ముగింపోయింది. ఎందుకంటే నువ్వు మౌనంగా మారినప్పుడు కథ మలుపు తిరుగుతుంది. నువ్వు దూరం చేశావు, వాళ్ల ప్రపంచం నుంచి బయటపడ్డావు. మరియు అప్పుడే వాళ్లకర్థమైంది నిన్ను కోల్పోవడం వాళ్ల సామర్థ్యం కాదు అని. వాళ్ళు అనుకున్నారు వాళ్ల అనుమతి అంటే నీ గుర్తింపు, కానీ నువ్వు నీ విలువను నీవే నిర్ణయిస్తావు. వాళ్ళు అనుకున్నారు వాళ్ల ప్రశంస నిన్ను బలపరుస్తుంది, వాళ్ల అంగీకారం నిన్ను నిర్వచిస్తుంది, వాళ్ల అభిప్రాయం నీ అద్దం. కానీ వాళ్లకేమి తెలుసు, నీ ఆత్మవిశ్వాసం నీ రక్తంలో జన్మిస్తుంది, ఎవరి తాల్పేళ్లలో కాదు.
వాళ్ళు అర్థం చేసుకోలేదు, నువ్వెందుకు వంగలేవు, ఎందుకు శ్రద్ధకు దీవెగా వేయలేవు, ఎందుకు వాళ్ల జాలలో చిక్కుకోలేవు. వాళ్లకు తెలియదు నువ్వు లోపల్నుంచి నిండినవాడివి, బయట నుంచి కాదు. వాళ్ళు ఆట ఆడారు, ప్రశంసలు ఆపి సగం మద్దతు ఇచ్చి భావోద్వేగ జాలలు వేసి నువ్వు విరిగిపోతావని అనుకున్నారు. కాని వ్యతిరేకంగా జరిగింది. నువ్వు దూరం వెళ్ళావు మరియు వాళ్ళు తమ చిన్న మనసు జైల్లో చిక్కుకుని ఉన్నారు. వాళ్ళనుకున్నారు నీ మృదువైన హృదయం నిన్ను విరిగిపోయేలా చేస్తుంది. కానీ మృదుత్వం నీ అతిపెద్ద శక్తి అయ్యింది. వాళ్ల లెక్కల ప్రకారం హృదయం నుంచి నడిచే మనుషులు హృదయం నుంచి ఓడిపోతారు. మరియు వాళ్ళకేమి తెలుసు, మృదుత్వం బలహీనత కాదు, దైవికత. నీ హృదయం మృదువుగా ఉంది, కానీ నువ్వు మట్టివాడివి కాదు. నువ్వు ఆ రాయి, ఒత్తిడిలో హీరా అయ్యే రాయి. వాళ్ళు నీ దయను ఆయుధంగా మార్చడానికి ప్రయత్నించారు. కానీ వాళ్ళకేం తెలుసు, దయ బలహీనతతో అచ్చంటని వరమని వాళ్ళు తెలియదు. దయతో బలపడి చూస్తే నువ్వెంత బలపడినవచ్చు చూడు.
తెలియలేదు. దయాళులు మౌనంగా మారినప్పుడు అతి ప్రమాదకరులవుతారు. మరియు నువ్వు మౌనంగా నీ హృదయాన్ని తిరిగి తీసుకున్న రోజు వాళ్ళు అక్కడే ఆగిపోయారు. అర్థం చేసుకుంటూ నిన్ను కోల్పోవడం చిన్న విషయం కాదు. ఇది జీవితాంతం కట్టుబడి ఉండే శిక్ష. మరియు నిజం చెప్పాలంటే నువ్వు వాళ్ల జీవితం నుంచి మౌనంగా బయటపడిన రోజు ప్రపంచం కాదు, వాళ్ల ఆత్మ గమనించింది ఒక తుఫాను వాళ్ల నుంచి విడిపోయిందని. మొదట వాళ్ళు అనుకున్నారు ఒక మనిషి వెళ్ళిపోయాడు, అలవాటు పడిపోతుంది. వాళ్ళ అహంకారం ఎప్పటికీ అలాగే చెప్పేది, నువ్వు తిరిగి వస్తావు, ఎందుకంటే నీకు వాళ్ళు అవసరం. కాని నిజమైన షాక్ అప్పుడొచ్చింది, సమయం వాళ్లకు నెమ్మదిగా చూపించడం మొదలుపెట్టినప్పుడు. అవసరం వాళ్లకుంది, నీకు కాదు. వాళ్ళు అనుకున్నారు నువ్వు వాళ్ళు లేకుండా విరిగిపోతావు. కాని నిజంగా విరిగిన వాళ్ళు నిన్ను తేలికగా తీసుకున్నవాళ్లు. వాళ్ల రాత్రులిక అలాగే లేవు. గతంలో చిన్న విషయంతో వచ్చే నిద్ర ఇప్పుడు రాత్రి మొత్తం కళ్ళు తెరిచిగానే ఉన్నాయి. ఎందుకంటే మనసులో ఒకే ఆలోచన కోల్పోతూ ఉంటుంది, నీలాంటి మనిషి ఎక్కడి మళ్ళీ దొరుకుతాడు? ఇది వాళ్లకు చాలా తర్వాత అర్థమైంది. నువ్వు సాధారణ మనిషి కాదు. నువ్వు గుండెల్లోకి వెళ్లే గాలి కాదు. గుండెల్లోకే ఒక్కసారి వచ్చి జీవితాంతం గుర్తుల్లో మెరివే ప్రభావం. ఇప్పుడు ఆ వాళ్ళు ఎవరు నీ మౌనాన్ని నీ ఓట్మిగా తీసుకున్నారో, నీ దయను మూర్ఖత్వంగా అన్నారో, నీ హృదయాన్ని బలహీనతగా చూశారో, వాళ్లే శ్వాసలు ఇప్పుడు బరువైనవి. వాళ్ల ఆత్మలు అలసిపోయాయి. వాళ్ల రాత్రులు భయంతో నిండాయి. ఎందుకు? ఎందుకంటే వాళ్ళిప్పుడు ప్రతిరోజు నీలాంటి మనిషిని కోల్పోయిన శిక్ష అనుభవిస్తున్నారు. చెబుతారు కదా, కర్మ ఎప్పుడూ మానదు. మరియు ఇక్కడ కూడా కర్మ అలాగే చేసింది. నీ మంచితనం విలువ నీకు చెల్లించాల్సింది కాదు, దాన్ని అవమానించిన వాళ్లకు చెల్లించాలి. సమయం వాళ్లకు చూపించింది, నిజమైన బలం గట్టిగా చెప్పేవాళ్లలో కాదు, మౌనంగా ఉండేవాళ్లల్లో ఉంటుంది. నిజమైన విజయం కేకలో కాదు, తనను తాను వెనుక్కి లాగుకోవడంలో ఉంటుంది. నిజమైన ప్రతీకారం కోపంలో కాదు, దూరంలో ఉంటుంది. నువ్వు అలాగే చేశావు. నువ్వు ప్రతీకారం తీర్చుకోలేదు.
నువ్వు కేవలం వెళ్ళిపోయావు. మరియు కొన్నిసార్లు వెళ్ళిపోవడం ఎవరో ప్రపంచాన్ని కంపించే అతిపెద్ద తుఫాను. నీ వెళ్ళిపోవడం తర్వాత వాళ్ల ప్రపంచం ఒక్కసారిగా ఖాళీగా కాదు, విరిగిపోయినట్టు అయింది. ఎందుకంటే నువ్వు కేవలం మనిషి కాదు, నువ్వు శక్తి, సమాధి, శాంతి, నిజాయితీ. మరియు ఎవరో జీవితం నుంచి సమాధి వెళ్ళిపోతే మొత్తం జీవితం తలకిందులవుతుంది. ఇప్పుడు ఆ వాళ్ళు ఎవరు నిన్ను మౌనంగా నీ ఓట్మిగా తీసుకున్నారో, నీ దయను మూర్ఖత్వంగా అన్నారో, నీ హృదయాన్ని బలహీనతగా చూశారో, వాళ్లే శ్వాసలిప్పుడు బరువైనవి. వాళ్ల ఆత్మలు అలిసిపోయాయి. వాళ్ల రాత్రులు భయంతో నిండాయి. ఎందుకు? ఎందుకంటే వాళ్ళిప్పుడు ప్రతిరోజూ నీలాంటి మనిషిని కోల్పోయిన శిక్ష అనుభవిస్తున్నారు. చెబుతారు కదా, కర్మ ఎప్పుడూ మానదు. మరియు ఇక్కడ కూడా కర్మ అలాగే చేసింది. నీ మంచితనం విలువ నీకు చెల్లించాల్సింది కాదు, దాన్ని అవమానించిన వాళ్లకు చెల్లించాలి. సమయం వాళ్లకు చూపించింది, నిజమైన బలం గట్టిగా చెప్పేవాళ్లల్లో కాదు, మౌనంగా ఉండేవాళ్లల్లో ఉంటుంది. నిజమైన విజయం కేకలో కాదు, తనను తాను వెనక్కి లాగుకోవడంలో ఉంటుంది. నిజమైన ప్రతీకారం కోపంలో కాదు, దూరంలో ఉంటుంది. నువ్వు అలాగే చేశావు. నువ్వు ప్రతీకారం తీర్చుకోలేదు, నువ్వు కేవలం వెళ్ళిపోయావు. మరియు కొన్నిసార్లు వెళ్ళిపోవడం ఎవరో ప్రపంచాన్ని కంపించే అతిపెద్ద తుఫాను. నీ వెళ్ళిపోవడం తర్వాత వాళ్ల ప్రపంచం ఒక్కసారిగా ఖాళీగా కాదు, విరిగిపోయినట్టు అయింది. ఎందుకంటే నువ్వు కేవలం మనిషి కాదు, నువ్వు శక్తి, సమాధి, శాంతి, నిజాయితీ. మరియు ఎవరో జీవితం నుంచి సమాధి వెళ్ళిపోతే మొత్తం జీవితం తలకిందలవుతుంది. ఇప్పుడు ఆ వాళ్ళు ఎవరు నిన్ను అవిస్మరించేవాళ్లు ఇప్పుడు ప్రతి చోటు నిన్ను వెతుకుతున్నారు. ఎక్కడ నువ్వు చిరునవ్వు వేశావో, ఎక్కడ మౌనంగా నిలబడ్డావు, ఎక్కడ కొంచెం ఆగి ఉండావో, వాళ్లకు ప్రతి గుర్తిప్పుడు హృదయంపై కత్తిరిమిలాగా త్రిపుకుంటోంది. నీ నవ్వు వాళ్లకిప్పుడు శిక్షలా అనిపిస్తోంది. నీ మౌనం వాళ్లకి నేరంలా, నీ దూరం వాళ్లకి గొలుసులా. వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు, నువ్వు ఎలా అంత సులభంగా మారిపోయావు. కాని సత్యం ఇదే, నువ్వు ఎప్పుడు మారలేదు, నువ్వు కేవలం అలిసిపోయావు. వాళ్ల ఆటలతో, చతురత్వంతో, సగం ప్రేమతో, తప్పు ఆదర్శాలతో, నకిలీ మద్దతుతో అలిసిపోయావు. నీ వెళ్ళిపోవడం తర్వాత ఇప్పుడు వాళ్ళు ప్రతి లోపాన్ని అనుభవిస్తున్నారు. ఏది నీకు అలవాటు, అది వాళ్లకెప్పుడూ అలవాటు కాలేదు. ఎందుకంటే నీ ఉనికి వాళ్ళ అతిపెద్ద సౌలభ్యం. నువ్వు ఆ మనిషి, విరిగి కూడా సహాయం చేసేవాడు, అలిసి కూడా చిరునవ్వు వేసేవాడు, గాయపడి కూడా అర్థం చేసుకునేవాడు, దద్దుర్లు తిని కూడా ప్రేమించేవాడు. కాని అలాంటి మనిషి వెళ్ళిపోతే వెనుక కేవలం ఖాళీతనం కాదు, పశ్చాత్తాపం మిగులుతుంది.
ఇప్పుడు ఆ సమయాలు గతంలో తేలికగా తీసుకున్నవి, అవిస్మరించినవి, తక్కువ చేసినవి, అవే ఇప్పుడు వాళ్ళకి అతి బరువైన భారంగా ఛాతీపై ఒత్తి చేస్తున్నాయి. బహుశా ఇప్పుడు అతను తన గదిలో ఒంటరిగా కూచుని ఉండొచ్చు. చీకటి కాలుతూ, హృదయం బరువుగా, కళ్ళు తడిచి, మరియు లోపల ఒకే మాట గంభీరంగా ప్రతిధ్వనిస్తోంది. కాశు కొంచెం జాగ్రత్తగా చూసుకునేవాడు. కాశు ఒక్కసారి అర్థం చేసుకునేవాడు. కాశు ఇలా వదలకుండా ఉండేవాడు. కాని కాశుతో జీవితం తిరిగి రాలేదు. నువ్వు ఎప్పుడూ వెనక్కి తిరగవు, ఎందుకంటే నీకు తెలుసు, ఎవరైనా నిన్ను గుర్తించే సామర్థ్యాన్ని కోల్పోతే అతను నీవాడు కాదు. ఆ వాళ్ళు అనుకున్నారు వాళ్ళు నీ డోర్ పట్టుకొని
నిన్ను ఆపేస్తారు. కాని వాళ్లకు తెలియలేదు, నువ్వు డోర్ కాదు, గాలివి. గాలిని పట్టుకోలేం. వాళ్ళు మరిచిపోయారు నీ హృదయం మృదువైనదని. కాని నువ్వు విరగలేవు, నువ్వు మారతావు. మరియు నువ్వు మారినప్పుడు ప్రపంచం కూడా మారాల్సిందే. ఇప్పుడు నీ వెళ్ళిపోవడం నీ విజయమైంది. వాళ్ళు ఉండిపోవడం వాళ్ల ఓటమి. ఎందుకంటే నువ్వు ముందుకు సాగావు, వాళ్ళు అక్కడే చిక్కుకున్నారు. ఎక్కడ నీలేకుండా వాళ్ళు తమను పూర్తివాళ్లమని అనుకున్నారు. ఇప్పుడు వాళ్ళు కోరుకుంటున్నారు, కాసు, నువ్వు వాళ్లతో ఒక్కసారి మాట్లాడు, ఒక్కసారి చిరునవ్వు వేయి, ఒక్కసారి చూసినా తీరా. కాని కథ ఇక అక్కడలేదు, ఎక్కడ వాళ్ళు వదిలిన చోట. ఇప్పుడు కథ నీది, నీ నియమాలపై, నీ గౌరవంపై, నీ బలంపై. మరియు నువ్వు ఎప్పుడూ తిరిగి వెళ్ళవు ఎక్కడ నీ విలువ గౌరవించబడలేదు. మరియు ఇప్పుడు నిజమైన ఆట మొదలవుతుంది. ఎందుకంటే నువ్వు నీ హృదయం నుంచి వాళ్ల పేరును తీసివేసిన రోజు అది వాళ్ల భాగ్య యొక్క రాత్రి అయ్యింది. నీ వెళ్ళిపోవడం తర్వాత మొదట్లో వాళ్లకు అంతా సాధారణంగా అనిపించింది. వాళ్ళు అనుకున్నారు నువ్వు మనవి చేస్తావు, తిరిగి వస్తావు, వంగుతావు. ఎందుకంటే వాళ్లకు ఎప్పటి అలవాటు, మనుషులు వాళ్లవైపు తిరిగి పరిగెత్తుకు వస్తారు. కాని వాళ్లకు తెలియలేదు, ఒక నిజమైన మంచి మనిషి చిరాకుతూ ఉన్నప్పుడు అతడు మౌనంగా బయటపడతాడు, ఎప్పుడు వాగలేదన్నట్టు. నీ మౌనం వాళ్ల మొత్తం ప్రపంచాన్ని కొంచెం కొంచెం చేసి లోపల నుంచి ఖాళీ చేయడం మొదలుపెట్టింది. మొదటి రోజు వాళ్ళు అనుకున్నారు నువ్వు కొంచెం సమయం కోరుకుంటున్నావు. రెండో రోజు నువ్వు కోపంగా ఉన్నావు, కాని తిరిగి వస్తావు. మూడో రోజు వాళ్ల హృదయాలు కొంచెం భయపడటం మొదలుపెట్టాయి. నాలుగో రోజు మొదటిసారి వాళ్లకు అర్థమయ్యింది నీ మౌనంలో ఒక తుఫాను దాచి ఉందని. ఐదో రోజు వాళ్ల రాత్రులు కందకాలుల్లా కోల్పోతూ ఉన్నాయి. మరియు ఏడో రోజు వాళ్లకు అర్థమయ్యింది నువ్వు వెళ్ళిపోయావు, స్థలం నుంచి కాదు, వాళ్ల హృదయం నుంచి. ఆ వాళ్ళు ఎవరు నీ భావాలను తేలికగా తీసుకున్నారో ఇప్పుడు వాళ్లే నీ లేకపోవడం బాధలో మూలుగుతూ ఉన్నారు.
వాళ్ల హృదయం ఇప్పుడు బరువైనది. ఎందుకంటే నీ వెళ్ళిపోవడం వాళ్ల ప్రతి చతురత్వాన్ని, ప్రతి ఆటను, ప్రతి అహంకారాన్ని అద్దంలో స్పష్టంగా చూపించింది. ఇప్పుడు వాళ్లకు అర్థమవుతోంది, నువ్వు ఎన్నిసార్లు వాళ్లను కాపాడావు, ఎన్నిసార్లు కళ్ళనీళ్లు మింగి వాళ్లకు చిరునవ్వు ఇచ్చావు, ఎన్నిసార్లు దాచి వాళ్ల తప్పులను మానేశావు, ఎన్నిసార్లు తనని తాను వెనక్కి పెట్టి వాళ్లను ముందుకు తీసుకెళ్లావు. కానీ దుఃఖకరమైన విషయం, మంచితనం విలువ మంచితనం దూరమైపోయాక మాత్రమే అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు, కాసు నువ్వు వాళ్లతో ఒక్కసారి ఫిర్యాదు చేసేవాడు, కాసు ఒక్కసారి కోపం చూపించేవాడు, కాసు ఒక్కసారి ఏడ్చేవాడు. ఎందుకంటే వాళ్లకు అనిపిస్తుంది అది జరిగి ఉంటే అంటే నీ ఆత్మ ఇంకా వాళ్లతో అనుబంధంలో ఉందని. కానీ నువ్వు ఏమీ చేయలేదు. నువ్వు కేవలం వెళ్ళిపోయావు. మరియు ఆ మౌనమే నీ హృదయంపై అతి బరువైన దెబ్బవయ్యింది. ఇప్పుడు ప్రతి రాత్రి వాళ్ళు వెళ్ళిన అడుగుల శబ్దాన్ని తమ హృదయంలో వింటున్నారు. వాళ్లకు అనిపిస్తుంది నువ్వు ఇంకా తలుపు తెరిచి వస్తావని. కానీ వాళ్ళు తెలుసు, ఇది కేవలం వాళ్ల కోరిక, వాస్తవం కాదు. స్నేహితులారా, వీడియోను లైక్ చేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.